ప్రపంచ పుస్తక దినోత్సవం సందర్భంగా విజ్ఞాన వేదిక సేవా సంస్థ ఆధ్వర్యంలో భీమవరం వన్ టౌన్లోని పొట్టి శ్రీరాములు బాలికోన్నత పాఠశాలలో 9వ తరగతి విద్యార్థులకు పెద్ద బాల శిక్ష పుస్తకాలు పంపిణీ చేశారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన విశ్రాంత తెలుగు అధ్యాపకులు కలిగొట్ల గోపాల శర్మ మాట్లాడుతూ కందుకూరి వీరేశలింగం పంతులు చెప్పినట్లుగా చినిగిన చొక్కా తొడుక్కో, మంచి పుస్తకం కొనుక్కో అనే విషయాన్ని గుర్తు చేసి పుస్తక పఠనం ద్వారా మేధా సంపన్నులుగా తీర్చిదిద్దబడతారని, ప్రపంచంలోని అన్ని రంగాలకు సంబంధించిన విషయాలపై అవగాహన పెంపొందించుకోవచ్చని, తద్వారా వివిధ రంగాలలో అభివృద్ధిని సాధించవచ్చని, బాల్యం నుండి విద్యార్థులు పుస్తక పఠనం చేయాలని, విద్యార్థుల తల్లిదండ్రులు అలాగే వారి పట్ల శ్రద్ధ వహించి వారికి ప్రోత్సాహాన్ని అందించాలని కోరారు. నిర్వాహకులు అల్లు శ్రీనివాస్ మాట్లాడుతూ ఒక మంచి పుస్తకం మనకు నేస్తమని, గ్రంథాలయాల్లోని పుస్తకాలను చదివి ఎందరో ప్రపంచ మేధావులుగా తయారయ్యారని, భీమవరం పట్టణానికి చెందిన గోశాల నిర్వాహకులు నరమామిడి గంగారాం సౌజన్యంతో అందించిన పెద్దబాల శిక్ష పుస్తకాలను 9వ తరగతి విద్యార్థులకు అందించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో హెచ్ఎం సుధా తదితరులు పాల్గొన్నారు.
మా చిన్నప్పుడు అంతా ఇప్పటికి కూడా మేము బుక్ రీడింగ్ అనేది ఒక మంచి హాబీగా మారింది. పుస్తక పఠనం అనేది ఒక వ్యసనం. పుస్తకాలు చదవడం మొదలు పెడితే అది ఒక వ్యసనంగానే ఉంటుందండి. పెద్ద పెద్ద నవలలు, పెద్ద పెద్ద పుస్తకాలు, పెద్ద బాల శిక్ష అంటే నిజంగా ఇది దీనిలో ఒక తెలియని లేని విషయం అంటూ ఏమీ లేదు. అలాంటి మంచి పుస్తకాలని మా పిల్లలకి అందజేసినందుకు మా స్టాఫ్ తరపున, మా హెచ్ఎం మేడం తరపున, మా స్కూల్ తరపున నరమామిడి గంగారాం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను. Thank
పుస్తక దినోత్సవ సందర్భంగా ఈరోజు భీమవరం పట్టణంలోని పిఎస్ఎం గర్ల్ హై స్కూల్లో మరి విద్యార్థుల మధ్య ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి ఈరోజు ఈ కార్యక్రమంలో విశ్రాంత అధ్యాపకులు, తెలుగు పండితులైనటువంటి గోపాల శర్మ గారు, కలిగొట్ల గోపాల శర్మ గారి చేతుల మీదుగా మరి విద్యార్థులకు నరమామిడి గంగారాం గారు అని చెప్పేసి ఆయన గోశాల నిర్వాహకులు, వారి సౌజన్యంతో ఇవాళ విద్యార్థులు అందరికీ కూడా పెద్ద బాల శిక్షలు అందించడం జరుగుతుంది. మరి ఏదైతే మనం విద్యలో ముందుకు వెళ్ళాలంటే పుస్తక పఠనం ద్వారానే ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంది. ఎందరో గొప్ప గొప్ప వాళ్ళంతా కూడా ఈ పుస్తకాలు చదివి ఈ ప్రపంచ జ్ఞానాన్ని తెలుసుకుని వారు మేధావులుగా తీర్చిదిద్దబడ్డారు. అటువంటి పుస్తక పఠనం అనేది కొంచెం లోపించింది. ఇటీవల సెల్ ఫోన్ ప్రభావం కానీ, నెట్ ప్రభావం కానీ ఈ కంప్యూటర్ యుగంలో కొంత తగ్గింది. ఏదైనప్పటికీ కూడా ప్రతిరోజు కూడా పిల్లల చేత పుస్తకాలు అనేది చదివించాలి. మరి ఈ